జనాలను తప్పుదారి పట్టించే ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వంపై విషం చిమ్ముతున్న వారి పని పట్టేందుకు అడుగులు వేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఆధారంగా తయారై వైరల్ అవుతున్న వీడియోలపై ఓ కన్నేయాలని పోలీసు ఉన్నతాధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. దాని వెనుక ఎవరున్నారు, ఎవరు రూపొందించారో కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని ఆదేశించినట్లు సమాచారం. హెచ్సియు ఘటన మొదలైన తరువాత విద్యార్థుల ఉద్యమాలు, అరెస్టులు, లాఠీచార్జీ విషయాలు తెలిసిన విషయమే. నాలుగు వందల ఎకరాల్లో ఉన్న ఉద్యానవనం ప్రభుత్వం ధ్వంసం చేస్తున్నట్లు, అందులో ఉన్న జింకలు, అడవి మృగాలు, నెమళ్లు భయంతో పరుగులు తీస్తున్నట్లు, జేసీబీల శబ్దాలకు చెల్లా చెదరైపోయినట్లు, అంతేకాకుండా కొన్ని జంతువులు మృత్యువాత పడినట్లు సోషల్ మీడియాలో తెగ వీడియోలు వైరల్ అయ్యాయి. ఆయా ఫోటోలు, వీడియోలతో సేవ్ హెచ్సియు అంటూ పెద్ద దుమారం రేగుతోంది. ఫోటోస్, వీడియోస్ చూసిన జనం, నెటిజన్స్ కూడా అయ్యో పాపం అంటూ కామెంట్లు సైతం పెడుతున్నారు. మొదట అవన్నీ నిజమైన వీడియోస్ అని అందరూ భావించారు. వాటిని పలువురు ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చి భూస్వాధీనం రద్దు చేసుకోవాలని డిమాండ్ చేశారు. అయితే ఆ వీడియోలన్నీ ఏఐ రూపితం అని ప్రభుత్వ IT నిపుణులు నిర్ధారణకు రావడంతో CM revanth reddy సీరియస్ అయినట్లు తెలుస్తోంది. ఆయా వీడియోలను సేకరించి విచారణ చేపట్టాలని సైబరాబాద్ IT cyber వింగ్కు ఆదేశాలు జారీ చేసినట్లు వినికిడి. జనాలను తప్పుదోవ పట్టించే విధంగా సోషల్ మీడియాలో వైరల్ చేసిన వారి వివరాలు సేకరించి కేసులు నమోదు చేయాలని, వారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చినట్లు పలువురు అధికారులు తెలిపారు. ఒక పక్క విద్యార్థుల ఉద్యమాలతో ప్రభుత్వానికి తలనొప్పి రావడం, ఇప్పుడు ఏఐ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఏ ఒక్కరిని వదిలేది లేదంటూ సీఎం ఆదేశాలు జారీ చేశారు. అటు ఉద్యమం నడుస్తుండగా మరో పక్కన సన్ రైజర్స్ని క్రికెట్ మ్యాచ్ టికెట్ల కోసం హెచ్సియు యాజమాన్యం బెదిరించినట్లు వార్తలు గుప్పుమన్నాయి. దీనిపై ముఖ్యమంత్రి విజిలెన్స్ అధికారులతో దర్యాప్తుకు ఆదేశాలు జారీ చేయడం, విజిలెన్స్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో ఉప్పల్ స్టేడియానికి వెళ్లి ఆధారాలు సేకరించే పని కూడా జరుగుతోంది. తాజాగా హెచ్సియు ఏఐ వీడియోలపై Cyberabad cyber crime, I T wing ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగి వడివడిగా విచారణ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఎక్స్, ఫేస్బుక్, ఇన్స్టా వేదికగా వైరల్ అయిన వీడియోలు సేకరించి వాటి ఐపీ ఆధారంగా రూపొందించిన వారి పనిపట్టే పనిలో నిమగ్నమయ్యారు. ఏదేమైనా హెచ్సియు ఉద్యమం కేంద్ర స్థాయిలో చర్చ జరుగుతూ ఉంటే ప్రభుత్వం వాటి నుండి బయటపడేందుకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తోందని పలువురు ఆరోపణలు చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.